పెట్టడానికి గల ముఖ్య కారణం, నిన్న భరత్రామ్ గారు తెలుగుదేశం పార్టీ బీసీలకి ఏమి పెద్దపీట వేయట్లేదు, బీసీలని అందరినీ కూడా అణగదొక్కడానికి ప్రయత్నిస్తుందని చెప్పి మాజీ ఎంపీ భరత్రామ్ గారు చెప్పడం జరిగింది. సార్, గత ప్రభుత్వం, మీ జగన్ ప్రభుత్వం, మీ ప్రభుత్వం బీసీలకి ఏం చేసింది, ఏం చేసిందని ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నాం. ఫస్ట్ రౌతు సూర్యప్రకాశ్రావు గారు ఎమ్మెల్యే ముప్పై మూడు ఓట్ల మెజార్టీతో ముప్పై మూడు వేల ఓట్ల మెజార్టీతో ఓడిపోతే వెంటనే ఆయన పని కట్టుకుని మీరే ఇన్ఛార్జి నుంచి తొలగించి ఏర్పాటు చేశారు. అప్పుడు బీసీ సూర్యప్రకాశ్రావు తెలీదా మీకు? బీసీకి సపోర్ట్ చేయాలని తెలీదా? ఇవాళ డెబ్బై మూడు వేల ఓట్ల మెజార్టీతో ఓడిపోయిన మమ్మల్ని ఎన్నిసార్లు సస్పెండ్ చేయాలి? పార్టీ నుంచి బహిష్కరించాలి. ఎందుకంటే నేను నలభై యాభై వేలు ఓట్ల మెజార్టీతోటి నెగ్గకపోతే నేను రాజకీయం నుంచి తొలగుతాను, నేను నెగ్గినట్టే కాదని చెప్పి ప్రగల్భాలు పలికిన మీరు కనీసం సూర్యప్రకాశ్ మన ఆదిరెడ్డి వాసు గారికి వచ్చిన మెజార్టీలో ఓట్లు కూడా మీరు రప్పించుకోలేకపోయారు. డెబ్బై మూడు ఓట్లకి యాభై వేల ఓట్లే మీకు పడ్డాయి, మీరు గ్రహించాలి. అలాగే మేము బీసీకి చల్లా శంకర్రావు గారిని చైర్మన్ చేయడం జరిగింది. మీరు మాత్రం కోలబాబు గారి బతిమాలి ఆ కోఆపరేటివ్ బ్యాంక్ ఎలక్షన్ అయిన తర్వాత మేమే నెగ్గామని చెప్పి పైన జగన్ గారి దగ్గరికి వెళ్ళి చెప్పుకోవడం జరిగింది. అలాగే యాభై ఆరు కార్పొరేషన్ బీసీ కార్పొరేషన్ పెట్టి మీరు ఏం సాధించారు? యాభై ఆరు మందికి కనీసం కుర్చీలు కూడా లేవు, కనీసం ఏ కార్పొరేషన్కి కూడా ఫండింగ్ లేదు. డైరెక్టర్లు మళ్ళీ ఒక్కొక్క దానికి పన్నెండు మంది డైరెక్టర్లు. ఇలాగ యాభై ఆరుకి ఇంచుమించుగా ఆరు వందల యాభై ఏడు వందల మందిని మీరు పదవులు వేయగలిగారు, కానీ మీరు బీసీలకి ఏం చేశారు? అలాగే పాపం పాలిక సీనియర్ ఆయన బీసీఏ తీసుకెళ్లారు, ఏం చెప్పి తీసుకెళ్లారు తెలీదు, తీసుకెళ్లి పక్కన కూర్చోబెట్టారు ఆయన్ని. అలాగే మీ చుట్టూరు మీరు ఎన్ని ప్రయత్నాలు చేసినా మీకు ఎలక్షన్ టైంకి మీ చుట్టూరు కర్ణుడు చావుకు వెయ్యి కారణాలాగా మీ చుట్టూరు మీ పార్టీ వాళ్ళని మీరు దగ్గర తీసుకోవడం వల్లే ఇంత దారుణమైన పరిస్థితి మీకు కలిగింది, ఇంత దారుణమైన ఓటింగ్ తేడాతో మీరు ఓడిపోవడం జరిగింది. ఎందుకంటే తీసుకెళ్ళడం అందరినీ పక్కన పెట్టడం, తీసుకెళ్ళడం పక్కన పెట్టడం. సూర్యప్రకాష్ గారి దగ్గర నుంచి అందరినీ మొత్తం టోటల్గా నందిపు సీని గారిని వాడుకున్నారు, కొన్న వాళ్ళు ఆయన పక్కన పెట్టారు. అలాగే బాలిక సీని గారిని వాడుకున్నారు, పక్కన పెట్టారు. ఎవరికి బీసీలకు న్యాయం చేశారు మీరు? ఎవరు ఓసీలకు న్యాయం చేశారు? ఇలా ఉంటే నాయి బ్రాహ్మణ సంఘాన్ని నుంచి దాస్యం ప్రసాద్కి ఇచ్చాము మేము పదవి. ఇవాళ బీసీ నుంచి కుడుపూడి సత్యబాబు గారికి మంచి పోస్ట్ ఇచ్చారు. అలాగే బుడ్డికి రాజా గారు కానీ, బుడ్డికి రవి గారు కానీ, మా పోలాకి పరమేష్కి వైస్ చైర్మన్ ఇచ్చాం. ఇలా బీసీలు అందరినీ కూడా ముందుకు తీసుకొస్తాం. గతంలో ఇప్పుడు కూడా ఏ ఎమ్మెల్యే కూడా బీసీలను ముందుకు తీసుకొచ్చిన దాఖలాలు లేవు. ఇవాళ ఆదిరెడ్డి వాసు గారు నిన్నగాక మొన్న మన ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ కార్యక్రమం పెట్టారు. ఏంటంటే అందరూ కూడా ఆఫీస్ దగ్గరికి వచ్చి ఎవరి బాధలు నాకు చెప్పుకుంటే ఇది కరెక్ట్ కాదు, మీ కులానికి ఏదైతే ఇబ్బందులు ఉన్నా ఆ ఇబ్బందుల్ని మీరు మాకు తెలియచేయండి అని చెప్పి ఆయన సొంత ఖర్చులతోటి మీటింగ్ పెట్టించి అందరినీ కూడా ఏ కులానికి ఏ బీసీలకు కానీ ఎస్సీలకు కానీ ఎస్టీలకు కానీ ఏ ఇబ్బందులు ఉన్నాయో తెలుసుకోవడానికే మనం మీటింగ్ చేయడం జరిగింది. ఆ మీటింగ్ లో అందరికి కూడా ఏ కులానికి ఏ ఇబ్బందులు ఉన్నాయో కూడా అక్కడ మెమోరాండం కూడా ఇవ్వడం జరిగింది. అది పైన మినిస్టర్ గారికి, ముఖ్యమంత్రి గారికి, అలాగే బీసీ మినిస్టర్ గారికి కూడా అది తీసుకెళ్లి, అలాగే ఎస్సీ మినిస్టర్ గారి దగ్గర తీసుకెళ్లి అవన్నీ కూడా ఇంప్లిమెంట్ చేయడానికి ఆయన పాటుపడుతున్నారు. ఇది ఎలా ఉంటే మీకు భాస్కర్ నగర్ సొసైటీ ఎంపీ గారు భరత్ గారు భాస్కర్ నగర్ సొసైటీ నుంచి ఐదు సంవత్సరాల నుంచి మీరు పట్టించుకునే దాఖలు ఉన్నాయా? ఇవాళ వరకు పట్టించుకునే దాఖలు. ఇవాళ ఆదిరెడ్డి వాసు గారు భాస్కర్ నగర్ సొసైటీ పట్టించుకొని అక్కడ ఉన్న అవకతవకలన్నీ కూడా బయటికి తీసి అవన్నీ కూడా సరిచేయడానికి ఇవాళ ఉన్న ఎమ్మెల్యే గారు ప్రయత్నిస్తున్నారు. కానీ మీరు ఎట్టి పరిస్థితుల్లో ఏ రోజు భాస్కర్ నగర్ గురించి కానీ ఆ భాస్కర్ నగర్ సొసైటీ గురించి కానీ అక్కడ ఉన్న ఇబ్బందుల గురించి కూడా ఈ రోజు కూడా పట్టించుకునే లేదు. ఏదో మేము ఉన్నామని చెప్పుకోవడానికి ఏదో ఒక ప్రెస్ మీట్ పెట్టి ఏదో లేనిపోని బురదలో మా ఎమ్మెల్యే గారి మీద మా పార్టీ మీద నడుపుతున్నారు. అసలు బీసీ అంటే గతంలో ఎన్టీ రామారావు గారు బీసీలు ముందు తీసుకొచ్చారు. అలాగే చంద్రబాబు నాయుడు గారు థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ ఇస్తే మీ నాయకుడు దాంట్లో కోసేసి ఇరవై మూడు పర్సెంట్ చేసాడు. మళ్ళీ ఇప్పుడు బాబు గారు వచ్చిన తర్వాత మళ్ళీ రిజర్వేషన్ థర్టీ త్రీ పర్సెంట్ చేయడం జరిగింది. బీసీలకి ఎప్పుడన్నా ఏదైనా న్యాయం జరిగిందంటే తెలుగుదేశం గవర్నమెంట్ లో న్యాయం జరిగింది. మరి బీసీలకి మీ దగ్గరికి కుయ్యల రావణ గారిని పోలీస్ స్టేషన్ జీప్ పంపించి ఆ జీపులో ఎక్కించుకొని మీ ఆఫీస్ తీసుకెళ్లి మరి మీ పార్టీలో జాయిన్ అవ్వమని అడగడం కోరడం జరిగింది. అలాగే బుడ్డిరావు గారిని ఇబ్బంది జరిగింది పెట్టడం జరిగింది. ఇలా ఎంతమందిని ఇబ్బంది పెట్టినా మీ మీద నమ్మకం లేక మీ పార్టీ మీద నమ్మకం లేక మా పార్టీలో ఉన్నారు తప్ప, అంతేగాని బీసీలు ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ సపోర్టు, బీసీలు ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ వెంటనే ఉంటారు. ఇవాళ బీసీలు అత్యధిక అత్యధిక శాతం తెలుగుదేశం సపోర్ట్ చేయడం వల్ల ఈ డెబ్బై మూడు వేల ఓట్లు ఎమ్మెల్యే గారికి వచ్చిందని మీరు మరొకసారి మీకు తెలియజేస్తాం. ఇవ ఇవన్నీ ఇలా ఉంటే ఇవాళ మార్కెట్ మా మార్కెట్లో నైంటీ పర్సెంట్ బీసీలు వెజిటబుల్ మార్కెట్లో ఐదు సంవత్సరాలు కూడా పిలిపించి మీ మార్కెట్ షిఫ్ట్ చేద్దాం, అచ్చేద్దాం ఇచ్చేద్దాం అని అలా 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 అలాగా మభ్య పెట్టి మమ్మల్ని నాటకం ఆడి మాతో మా మా మాకు ఇలాగ ఒక యాభై సార్లు మీ ఆఫీసుకి తిప్పుకున్నారు. కానీ ఏ రోజు కూడా మా మార్కెట్ గురించి పట్టించుకునేది లేదు. మీ మార్కెట్కి ఈ ఆరు ఎకరాలు ఏడు ఎకరాలు మీకు అమ్మించేస్తాను కార్పొరేషన్ నుంచి, నేనేమో జగన్ గారితో మాట్లాడేశానని చెప్పి ఒక సంవత్సరం నడిపారు. ఆనాడు కమిషనర్ పేరు ఎందుకని కమిషనర్ గారు మీరు పొలిటీషియన్స్ మాట వింటారు కానీ అసలు అది అసలు ఈ రూలే లేదు, అది అది ఆ రూల్ ఏంటి, వీళ్ళు మీరు మీకు ఎలా గమనించడానికి రైట్ ఉంది అన్నారు. అదైపోయిన తర్వాత ఇంకో సంవత్సరం పాటు థర్టీ త్రీ ఇయర్స్ లీజ్కి ఇస్తున్నారని నాటకం ఆడారు. థర్టీ త్రీ ఇయర్స్ లీజ్ అన్నది లేనే లేదు, లెవెన్ ఇయర్స్ లీజు అది కార్పొరేషన్ సైట్లో ఎక్కడ కూడా లీజుకి ఇచ్చి దాఖలేదని ఇంకో కమిషనర్ చెప్పడం జరిగింది. అలాగే సంవత్సరం పాటు నడిపారు. దాని తర్వాత వచ్చి ఫైనల్ గా మేము ఇంక ఈ తలపోటు పడలేక కొనుక్కుందాం ప్రయత్నంలో పడ్డా. ఆ తర్వాత రెంట్కి ఇప్పిందానని చెప్పి రెండు మూడు పర్యాయాలు మాతో మీటింగ్లు జరిపి కార్పొరేషన్ అది కూడా చేయలేకపోయారు. ఇవాళ ఏది రాజమండ్రి మార్కెట్లో eighty ninety eighty five percent బీసీలు ఉంటే వాళ్ళకి న్యాయం చేయలేకపోయారు. ఎవరికి ఎక్కడ న్యాయం చేయకుండా దాచుకోవడం, దోచుకోవడం, ఈ రెండు ప్రక్రియల్లో నడిచింది. ఏ పని చేసినా మీ కమిషను, మీ వ్యవహారం, మీరు ఆదిలోనే స్టార్టింగ్ స్టార్టింగే మీరు ఇలా ఎక్కిన ఏ మూడు ఏ సైట్లు ఉన్నాయి ఏమున్నాయని మీరు ఎంక్వైరీ పెట్టడం కూడా జరిగింది. ఇలాగా మీ మీరుండి ఇవాళ శాండ్ గురించి వాటి గురించి వీటి గురించి మీరు మాట్లాడుతున్నారంటే మేమేం చెప్పలేం. ఇప్పుడు మా సోదరుడు నక్క చిట్టిబాబు కూడా ఆ శాండ్ విషయాల గురించి వాటి గురించి మాట్లాడతారు. నక్క దేవి గారు సారీ, అంటే మాకు స్నేహం కాబట్టి ఆయన పేరు వచ్చేస్తుంది అది. కాబట్టి ఈ సందర్భంగా మీరు మీ పత్రికల ద్వారా బీసీలకి ప్రథమ స్థానం ఇచ్చింది తెలుగుదేశం పార్టీ స్థాయి నుంచి నియోజకవర్గం అని తెలియపరచడానికే ఈ సందర్భంగా నేను ఈ ప్రెస్ మీట్ లో పాల్గొనడం జరిగింది.
రోజున వైఎస్ఆర్సీపీ నగర అధ్యక్షుడు శ్రీ మార్గాని భరతరామ్ గారు ప్రెస్ మీట్ పెట్టి చెప్పి వినేవాడు ఎరుపప్పు అయితే చెప్పేవాడు మార్గాని భరత్ అని చెప్పి ఆయనకి ఇష్టం వచ్చిన అవాకులు చవాకులు పేరారు. అనేక విషయాల మీద, లిక్కర్ మీద, శాండ్ మీద, బ్లేడ్ బ్యాచ్ మీద, అన్ని ఇవన్నిట్లో కూడా మేము వివరణ ఇవ్వదలుచుకున్నాం. లిక్కర్ షాపులు రెండు ఫోటోలు ప్రదర్శించి మెడికల్ షాప్ పక్కన పెట్టారు అంటున్నారు. ఆ షాపు గత ఇరవై సంవత్సరాల నుంచి అక్కడే ఉండడం జరిగింది. పైగా గత వైసీపీ ప్రభుత్వంలో ప్రభుత్వ దుకాణం అక్కడే పెట్టింది. మరి ఆ రోజున భరతరామ్ గారు కళ్ళు మూసుకొని ఉన్నారా లేదంటే కోడిగుడ్లకు ఏకలు పీకుతున్నారా అని చెప్పి మనం అడగదలుచుకున్నాం. అలాగే సోమనమ్మ టెంపుల్ దగ్గర ఒక షాప్ చూపించారు. అది కూడా గత ఐదు సంవత్సరాలు ప్రభుత్వ దుకాణం కూడా దాంట్లో నడిచింది. మరి ఇవన్నీ కూడా ఆయన చూసి చూడనట్లు Rajahmundry లో కల్చర్ పెట్టుకుని కారులో పక్కన మొహం చూడకుండా ప్రయాణించి ఏమీ తెలియకుండా మాట్లాడుతున్నారని అడుగుతున్నాం. ఎందుకంటే ఒకసారి ఆలోచించాలి, గత ప్రభుత్వం మాదిరి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో అవినీతి అక్రమాలు జరగవు. ఎందుకంటే గతంలో మీరు మద్యం వ్యాపారం చేసినప్పుడు లెక్కాపత్రం లేకుండా, డిజిటల్ పేమెంట్స్ లేకుండా, అసలు ఏ మందు అమ్ముతున్నారో కూడా తెలియని విధంగా మీరు మద్యం దుకాణాలు రన్ చేశారు. కానీ తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం వచ్చిందంటే పారదర్శకంగా టెండర్లు పిలిచి ప్రభుత్వానికి రెవెన్యూ వచ్చే విధంగా ఈరోజు షాపులు నిర్వహిస్తున్నారు. ఇంకో మాట చెప్పాడు, షాపుకి యాభై వేల రూపాయలు చొప్పున అందరూ కూడా ఎమ్మెల్యే గారు డిమాండ్ చేశారు అందరిని ఇమ్మని చెప్పి. మరి మీకు చెప్పిన సన్నాసి ఎవరో ఆ సన్నాసిని కూడా మీ పక్కన పెట్టుకొని ఎవరిని అడిగామో కూడా చెప్తే బాగుంటది. ఎందుకంటే మీ వెనకాలే ఉన్నారు మీ పార్ట్నర్స్. ఎందుకంటే మీ అందరికి తెలియని విషయం ఏంటంటే మద్యం దుకాణాల్లో వైసీపీ నగర అధ్యక్షుడు భరతరామ్ కూడా వాటాలు ఉన్నాయి. ఆయన పార్ట్నర్స్ కూడా గత ఎలక్షన్ లో ఫండింగ్ కానీ లేదంటే ఎలక్షన్ నిర్వహించిన వ్యక్తులు కూడా ఉన్నారు. వాళ్ళని అడిగితే చెప్తారు అసలు ఈరోజు ప్రభుత్వ దుకాణాలు ఏ రకంగా నిర్వహిస్తున్నారో, ఇప్పుడు మేము ఏ రకంగా నిర్వహించాము, ఎంత రకంగా లాభాలు వస్తున్నాయి, ఏ విధంగా అవుతుందని. నిజంగా ప్రజ ప్రస్తుతం గత విధానాల వలన ఇప్పుడు కూడా మద్యం దుకాణాలు ఇంకా లాభం వచ్చే పరిస్థితి లేదు. ప్రభుత్వం ఇరవై పర్సెంట్ గెజెట్ ప్రకటించినప్పటికీ కూడా గతంలో చేసుకున్న ఒప్పందాల నిమిత్తం టెన్ పర్సెంట్ మాత్రమే ఇస్తున్నారు. ఇవన్నీ కూడా గమనించి తెలుసుకొని మాట్లాడితే భర్త గారు బాగుంటది. నిజంగా దాంట్లో వస్తే కనుక ఆదాయం వస్తుంది అనుకుంటే ఆ షాపులు నీకు ఇచ్చేస్తే నువ్వే తీసుకో, తీసుకుంటే దమ్ముందా రా ముందుకి. ఒకటి. రెండు, శాండ్ అనే విషయం మాట్లాడుతున్నారు. శాండ్ లో నీకు గతంలో రోజుకి ఇరవై నాలుగు లక్షలు వచ్చి నీ దగ్గర కౌంటింగ్ మిషన్ కాలిపోయిన చరిత్ర ఉంది కాబట్టి పక్క వాళ్ళు కూడా అదే రకంగా ఉంటారని నువ్వు అనుకున్నావు. ఈ రోజుకి ఎక్కడైతే అవినీతి జరుగుతుందో ఆ ర్యాంపుల సంగతి వదిలేసి నీకు అక్కడ చీకటి వ్యక్తులతో చీకటి ఒప్పందాలు ఉన్నాయి కాబట్టి ఆ విషయాలు మాట్లాడకుండా అసలు ఏ వ్యాపారం జరగని కోట్లింగాల కోసం మాట్లాడుతున్నావు నువ్వు. ఇకపోతే ఈవీఎం ఎమ్మెల్యే అన్నావు. నిజమే, మా ఎమ్మెల్యే గారు E V M M L A, every voter mandatory అని చెప్పి ప్రతి ఓటర్ తప్పనిసరిగా ఇక్కడ ఆదిరెడ్డి శ్రీనివాస్ గారికి ఓటు వేయాలనే సంకల్పంతో ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఆయనకు ఓటేశారు. ఆయనకు ఓటేశారు కాబట్టి డెబ్బై రెండు వేల మెజార్టీ వచ్చింది. ఇంకా రెండు ఈవీఎం మిషన్ మొరాయించినాయి, అవి కూడా తీస్తే ఆయన మెజార్టీ డెబ్బై ఐదు వేలు పైచీలు పోతున్నావు. నువ్వు ఒకసారి ఆయనతో పోటీ అన్నావు, అసలు ఆయనకు వచ్చిన మెజార్టీ అయిన ఓట్లు నీకు రాలేదు. ముందు ఆ విషయాన్ని గమనించు. నీ గతంలో కూడా చెప్పావు, నేను ఎప్పుడు కూడా రాజమండ్రి ప్రజలు తిరస్కరిస్తున్నారు. గతంలో వైసీపీ వేవ్లో కూడా నీకు రాజమండ్రిలో ముప్పై వేలు మైనస్ ఉంది. అంటే నువ్వు దాన్ని అర్థం చేసుకుని నీ నీ స్థాయి ఏంటో నువ్వేంటో చూసుకో ఒకసారి. నువ్వు రాజకీయంగా ఉదండగా అంటున్నావు, ఎంపీలతో ఎక్కడ చర్చించారంటున్నావు పార్లమెంట్ లో. అసలు ఇక్కడ నేను రాజమండ్రి నగరంలో నీ కార్యకర్తలను నాయకుడిగా స్వీకరించారా? ముందు నువ్వు రాజమండ్రి నగర ఇన్ఛార్జ్ నుంచి నగర అధ్యక్షుడు పడిపోయావంటే నీ స్థాయి ఏ రకంగా పడిపోయిందో నువ్వు చూసుకో ముందు. అలాగే ఈ రోజు వైసీపీ పార్టీ సంగతి చూస్తే అది పెద్ద డ్రామా కమిటీ పార్టీలో ఉంది. ఎందుకంటే మొన్న ఒక ప్రతినిధిని అధికార ప్రతినిధి నియమించారు రాష్ట్రానికి, బుల్లితెర నటి శ్యామల. అలాగే మన ఏక కథా చిత్ర నాయకుడు మార్గాని భరతరామ్ ఒక అధికార ప్రతినిధి. నిన్న రీసెంట్ గా నీలి కథా చిత్రాల కథానాయకుడు గోరంట్ల మాధవ్ ఒక అధికార ప్రతినిధిని నియమించారు. అంటే రేపు పొద్దున మీరు ఏదైనా సినిమా తీయడానికి ప్రయత్నిస్తున్నారా? మాకు కూడా తెలిసిన సమాచారం ఏంటంటే ఫిలిం నగర్ లో ఏ రెండు సినిమాలు నమోదు చేశారట. తండ్రికి పిండం తల్లికి గండం అని ఒక సినిమా, బాబాయ్కి గొడ్డల పోటు చెల్లికి వెన్నుపోటు, ఈ రెండు సినిమాలు కూడా త్వరలో తీయబోతున్నారని తెలుస్తుంది. దాంట్లో అందరూ కూడా నటినట్లు అని చెప్పి మాకు వచ్చిన సమాచారం. అలాగే మీరు ఇంకా బ్లేడ్ బ్యాచ్ కోసం మాట్లాడుతున్నారు. అసలు ఆ బ్లేడ్ బ్యాచ్ కి ఈ రాజమండ్రిలో పునాది వేసిందే మార్గాని భరత్రామ్. ఈ రోజు రీసెంట్ గా కూడా మీరు ఒకసారి అబ్జర్వ్ చేస్తే వారం రోజుల క్రితం దొంగ నోట్ల ముఠ ఒక పోలీస్ డిపార్ట్మెంట్ వారిపై దాడి చేసి తప్పించుకున్నారు. వాళ్ళందరినీ కూడా పట్టిస్తే వాళ్ళు ఎవరంటే అందరూ కూడా వైసీపీ కార్యకర్తలే. అంటే ఏ మూల ఎక్కడ ఎవరిని పట్టుకున్నా బ్లేడ్ బ్యాచ్ కానీ, గంజా బ్యాచ్ కానీ, రౌడీ షీటర్ కానీ అన్ని కూడా మార్గాని భరతరామ్ గారి మూలాలే కనపడతాయి. ఈ రోజు మేము అనేక స్టేషన్లో ఆదిరెడ్డి వాసు గారు వచ్చిన తర్వాత మీ భద్రత మా బాధ్యత అని చెప్పి పద్నాలుగు మీటింగ్లు కండక్ట్ చేయడం జరిగింది, సుమారు ఇరవై వేల మంది జనాలతో. దాంట్లో వచ్చిన అనేక సమస్యలు దృష్టిలో తీసుకొని వాళ్ళు ఇచ్చిన కంప్లైంట్ల ఆధారంగా వన్ టౌన్ లో ఇద్దరు రౌడీ షీట్లు ఓపెన్ చేయడం జరిగింది. పద్నాలుగు మంది మీద గంజా కేసులు కట్టడం జరిగింది. అలాగే త్రీ టౌన్ పోలీస్ స్టేషన్ లో ఒక రౌడీ షీటు, పదమూడు గంజా కేసులు కట్టడం జరిగింది. ప్రకాష్ నగర్ పరిధిలో ఇరవై గంజా కేసులు జరగడం జరిగింది. అలాగే ప్రజా దర్బార్ నిర్వహించి ఎప్పటికప్పుడు ప్రజల సమస్యలు పరిష్కరించడం కోసం ఆయన నిత్యం జనాల్లో ఉంటూ, ఏదైనా చాలా మంది చూసాం ఎమ్మెల్యే అవగానే రిలాక్స్ అయ్యి ఆ చూద్దాం ఎలక్షన్ వచ్చి అనుకుంటారు, కానీ ఆయన నిత్యం ప్రజల్లో ఉంటూ ప్రజా సమస్యల పరిష్కారానికి ఎప్పుడు పాటుపడుతున్నారో ఆయనతో నువ్వు ఎప్పుడు కూడా పోల్చుకోకని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే గౌతమి సూపర్ బజార్ కోసం మాట్లాడారు. ఈ విషయం మేము అందరికి కూడా చెప్పదలుచుకున్నాం. ఏంటంటే నాకు కానీ, నా మిత్రులకు దీపు గారికి కానీ, మరో వ్యక్తికి కానీ Rajahmundry లో ఒక వ్యక్తి ఫోన్ చేయడం జరిగింది. చేసి ఈ గౌతమి సూపర్ బజార్ వ్యవహారంలో గతంలో మేము భరత్ గారికి చాలా ముట్ట చెప్పాం, ఆయన ఇలా మమ్మల్ని మోసం చేయడం జరిగింది. ఈ విషయం మీద ఆదిరెడ్డి శ్రీనివాస్ గారిని ప్రెస్ మీట్ పెట్టొద్దని చెప్పండి, ఆయన అలా పెట్టకుండా ఉంటే నలభై లక్షల రూపాయలు ఆయన తీసుకొచ్చి ఇస్తామని చెప్పి రెండు రోజులు మా చుట్టూ తిరగడం జరిగింది. బాబు ఆయన ఒప్పుకోరు, ఇలాంటి మేము వెళ్ళామంటే మమ్మల్ని కూడా గేటు బయట గెంటేస్తారని చెప్తే ఒకసారి చెప్పి చూడండి అంటే సరే ఈ విషయం ఆయన దృష్టికి కూడా తీసుకెళ్ళాలి కదా, అసలు ఇదేమంటారని చెప్పి మేము ఆయన చెప్పడం జరిగింది. చెప్పిన వ్యక్తిని చెప్పు తీసి కొడతానని చెప్పు, ఆడు ఎవడైతే వస్తారంటే గుమ్మం బడి కాళ్ళు కొడతానని చెప్పని చెప్పి మాకు చెప్పడం జరిగింది. అంటే నలభై లక్షల రూపాయలు ఇప్పుడు ఆయనకి ముట్ట చెప్పడానికి ప్రయత్నించారంటే గతంలో భరత్ గారు ఎంత తీసుకున్నారు ఆ వ్యవహారంలో. అవసరమైతే ఆ వ్యక్తి కూడా మాకు ఇస్తాన్న వ్యక్తి కూడా మాజీ మాజీ కాదు sorry film distributor, ex film distributor present లేడైనా ఒక పెద్ద సినిమా డిస్ట్రిబ్యూట్ కూడా చేశాడు. ఆ వ్యక్తి అందరి దగ్గర కూడా తిరిగి ఎమ్మెల్యే గారితో చెప్పండి, ఒప్పించండి అని చెప్పి. ఎందుకంటే మా ఎమ్మెల్యే గారు అవినీతి సామ్రాట్ కాదు, ఆయనలాగా అభివృద్ధి సామ్రాట్. ఆయన ఈ రోజు నగరంలో మూడే మూడు విషయాల మీద అభివృద్ధి, ఆహ్లాదం, ఆరోగ్యం జనాలకు ఉండాలనే విధంగా అందరి మధ్యలో తిరుగుతూ వాళ్ళ సమస్యలు పరిష్కరిస్తున్నారు. ఇవన్నీ కూడా ఒకసారి నువ్వు గమనించుకొని నువ్వు మాట్లాడితే బాగుంటుందని చెప్పి నీకు హితవు పలకడం జరిగింది. మార్గం దీపు గారు మాట్లాడుతారు. సార్ ఈ రోజు ఆయన గత
రెండు ఏమో అందులో సర్జికల్ ఐటమ్స్ అవన్నీ కూడా మన మనసు ఎవరికి ఇస్తున్నాం. మూడేమో
కాంట్రాక్ట్ ఏదో సెక్యూరిటీ కాంట్రాక్ట్ వేరే వాళ్ళకి ఇచ్చారని చెప్పారు సార్. ఒకసారి ఆయన చెప్పినవన్నీ కూడా అసలు ఇంతవరకు కాంట్రాక్టర్ చేంజ్ అవ్వలేదు సార్. ఫస్ట్ విషయం పాత కాంట్రాక్ట్ ఏదైతే ఇంకా అదే కొనసాగుతుంది, కొత్తగా ఎవరిని పిల్లలేదు. రెండు సర్జికల్స్ అన్నది అసలు ఏం జరగని ఇవన్నీ ఆరోపణలు. నిజంగా ఎంఆర్ఎస్ కానీ పనిచేయట్లేదు అంటే మరి గత ఐదు సంవత్సరాల నుంచి ఎప్పుడైనా సరే ప్రభుత్వ ఆసుపత్రి ఆసుపత్రులు పట్టించుకుని దాఖలు ఉన్నాయా? మా ఎమ్మెల్యే గారు కూర్చొని ప్రతి వారం వీక్షించి అక్కడ ఉన్న సమస్యలు తెలుసుకొని ఇక్కడ నుంచి కాకినాడకి ఎందుకు వెళ్తున్నారన్న దాని మీద చర్చించి అసెంబ్లీలో కూడా చర్చించడం జరిగింది. దాని మీద ఈరోజు అవన్నీ చర్చించి దాని మీద చర్యలు చేపట్టారు కాబట్టి దానికి ఒక స్పెషల్ అధికారులు కూడా నియమించడం జరిగింది. ఇవన్నీ తెలియకుండా ఆయన ఏదో మాట్లాడాలి కదా, నా ఉనికి చాటుకోవాలి కదా, అప్పుడు మీడియా ముందు కనపడాలనే ఉద్దేశంతో వచ్చి మాట్లాడుతాను తప్ప ఆయన చెప్పిన ఏ విషయంలోనూ కూడా సత్యం లేదు సార్. ఎందుకంటే రీసెంట్ గా ఆయన చెప్పిన లిక్కర్ షాపులు రెండు గత ఐదు సంవత్సరాలు అక్కడే ఉన్న ప్రభుత్వ దుకాణాలు. మరి ప్రభుత్వం అక్కడ ఉన్నప్పుడు ఆయన ఎందుకు మాట్లాడే మరి విషయం అప్పుడు గుర్తురాలేదా? అవన్నీ గుడి పక్కన ఉన్నాయి, బడి పక్కన ఉన్నాయని. అయినా కూడా వంద మీటర్ల పరిధిలో ఏ షాప్ ఉన్నా కూడా ఈ రోజు కూడా Rajahmundry లో ఇంకా నాలుగు షాపులు పర్మిషన్ ఇవ్వలేదు సార్ ప్రభుత్వం. వాళ్ళు కోర్టుకు వెళ్ళి రన్ చేస్తున్నారు తప్ప డైరెక్ట్ గా ఇక్కడైతే పర్మిషన్ రాలేదు ఇంకా.
సార్, వైకాపా హయాంలో పుష్కర్ కుమార్ కి ఆ బడ్డీ మరి ఇప్పుడు ఆయన కడుతున్నారు, అధికారులు కూడా మాకు తెలియదు ఎవరు కడుతున్నారు
ఇవ్వలేదు సార్. సార్ మాకు దాని మేము ఎందుకంటే ఒకసారి
అది గత ప్రభుత్వంలో వచ్చింది టెండర్ సార్.
అది కాదని చెప్తున్నారు. వాళ్ళు నిన్నే చెప్పారు, నేను అధికారులు చెప్పారు, పేపర్లో కూడా
గత
సార్ కొత్తగా అయితే
వచ్చింది.
గత ప్రభుత్వంలో వచ్చిన టెండర్ మీరు ఒకసారి చూసుకోండి.
అది మీరు చెప్పడం కాదు, అధికారులు చెప్పారు, ఎవరు ఇవ్వలేదు, వాళ్ళు అనాథరైజ్డ్గా కడుతున్నారని నేను చెప్పారు. వాళ్ళు నిన్న టౌన్ ప్లానింగ్ వాళ్ళు చెప్పారు, ఇంజనీరింగ్ వాళ్ళు చెప్పారు,
అది ఎమ్మెల్యే
అన అనధిగా చర్యలు తీసుకోమని
రెవెన్యూ వాళ్ళు చెప్పారు.
అది ఎమ్మెల్యే గారు అది అది
అధికారులు తెలియకుండా మీరు చెప్తున్నారు ఇక్కడ.
చర్యలు తీసుకోమని సార్.
ఎమ్మెల్యే గారు దృష్టికి వెళ్తే తప్పనిసరిగా తప్పు జరిగితే ఆయన చర్య తీసుకోమని చెప్పారు. అది కాకపోతే గత ప్రభుత్వంలో వచ్చిందని అన్నారు
సార్ అతను
అంటే మీరు అంటున్నారు అధికారులు అసలు మాకు తెలియదు, వాళ్ళు ఎవరు కడుతున్నారు, అనాథరైజ్డ్ కన్స్ట్రక్షన్
సార్.
సార్ మేము పిలిచాం సార్. పిలిచి అతను మాట్లాడినప్పుడు అతను టెండర్ చూపించి నాకు ఇన్ని షాప్స్కి ఇన్ని ఏరియాలో పెట్టుకోనికి ఇచ్చారు, దానికి కొన్ని నామ్స్ ఇచ్చారని చెప్పి ఆ నామ్స్ ప్రకారం పెట్టుకున్నాం అని చెప్పారు సార్. ఏదైనా నిజంగా అటువంటి జరుగుంటే మీరు చెప్పారు కాబట్టి మేము కూడా ఎమ్మెల్యే
అంటే వైకాపా నాయకుడికి కట్టబెట్టారని ఆరోపణ.
అదే సార్, అతను వైపాక నాయకుడు అంటే అతను ఆల్రెడీ ముందుగా టెండర్ తీసుకున్నారు కాబట్టి మీరు చెప్పిన విషయాలు మేము ఎమ్మెల్యే గారి దృష్టి కూడా తీసుకెళ్ళి నిజంగా అటువంటి జరిగితే తప్పనిసరిగా చర్యలు తీసుకోమని చెప్తాం సార్. ఎట్టి పరిస్థితి.
నాయకులకి చైర్మన్లు ఇచ్చాం, ఇవన్నీ ఇచ్చాం అని మాట్లాడుతూ నేను ఒకటే చెప్తున్నాను, నువ్వు నా మీద కార్పొరేటర్ గా పోటీ చేయాలని ఎందుకు అడుగుతున్నా అంటే నీ స్థాయి ఏంటో జగన్ గారికి తెలియాలి. జగన్ గారు తెలియజేయడానికే నీ స్థాయి, నీకు ఎంత పెద్ద పదవి ఇచ్చేసారా ఎంపీ పదవి అని ఆయనకు కూడా తెలియాలి కదా. అందుకే నిన్ను నా మీద పోటీ చేయమని చెప్తున్నాను. నువ్వు ఏం అభివృద్ధి చేసావో ఒకసారి రా, దేవి చౌక్ రా, పుష్పల దేవ్ రా, మెయిన్ రోడ్ రా, నువ్వు వేసిన డివైడర్లో దగ్గర రా, అన్ని మాట్లాడుకున్నాం. నీతో నీ ప్రెస్ మీట్ పెట్టడానికి కూడా మా ఎమ్మెల్యే గారికి ఖాళీ లేదు, గతంలో చెప్పాం. నీలాంటి వాళ్ళని పట్టించుకోవడానికి కూడా ఆయనకి, ఎందుకంటే డెబ్బై రెండు వేల మెజార్టీ ఎందుకు ఇచ్చారనుకుంటున్నావు మా ఎమ్మెల్యే గారికి? నువ్వు కనీసం ఇంకా పోటీ కూడా కాదు కదా, రాజకీయాలు కూడా ఉండకూడదని ప్రజలు ఇసుకుపోయి నీకు ఆ డెబ్బై రెండు వేల మెజార్టీ మా ఎమ్మెల్యే గారికి ఇచ్చారు. అయినా నువ్వు సిగ్గు లేకుండా ఇంకా రోడ్డు మీదకి వచ్చి తిరుగుతున్నావు. ఏమన్నా షాపింగ్ మాల్ ఓపెనింగ్ ఎవరన్నా హీరోయిన్ వస్తే వాళ్ళని బెదిరించడం, నేను రేపు కార్యక్రమం చేస్తాను, నా హీరోయిన్ పంపించకపోతే నీ షాపింగ్ మాల్ ఆపేస్తానని. ఏమన్నా స్లాబ్లు వేసుకుంటే చాలు, ఎవరన్నా మున్సిపాలిటీ వాళ్ళు కొంచెం డీవియేషన్ ఉంటే వాళ్ళు వచ్చేవారు, కానీ ఇతని దగ్గర చెంచగాళ్ళు వచ్చేవారు. ఇతను రాజకీయ గురువు ఎవరంటే ఒక ఎలుగుబంటి ఉంటది వెనకాల, వాడు వీడికి రాజకీయ గురువు. అంటే నీ స్థాయి అది. నీ స్థాయి తెలియచేయడానికే నేను నా మీద పోటీ చేయమంటున్నాను. నువ్వు ఏమనుకున్నా పర్లా, మేము చోటా బాటా నాయకులు అనుకున్నా పర్లా, ఎందుకంటే నీ నీ ఇంటి పక్కనే నేను ముప్పై సంవత్సరాలు కలిసి ఉన్నాం. నీ వ్యక్తిత్వం ఏంటో నాకు తెలుసు. నువ్వు చేసిన పనికి ఆదిరెడ్డి ఆదిరెడ్డి కుటుంబం అయితే ఊరుకుంటుంది, అయితే వేరే వాళ్ళు అయితే వాటికి నేను ఎక్కడో రాజమండ్రి నుంచి బయటికి పంపించేవారు. వాళ్ళు మంచోళ్ళు కాబట్టే నిన్ను ఇప్పుడు దాకా ఊరుకుని చేస్తున్నారు. ఎందుకంటే మా ఎమ్మెల్యే గారికి అంత ఇది ఉంది కాబట్టి నువ్వు చేసిన పొరపాట్లన్నీ క్షమించి ఇంకా నువ్వు దిగజారుడు రాజకీయాలు చేస్తున్నావు, మానుకో. రెండు వేల పంతొమ్మిదిలో నీకు రాజమండ్రి అయితే రూరల్ అయితే నీకు నీకు ప్రజలు నీ గురించి తెలుసు కాబట్టి నీకు అరవై వేల మైనస్ ఆ రోజు కూడా ఇచ్చారు నీకు. పాపం మిగతా ఐదు నియోజకవర్గాలు తెలియదు కదా నీ గురించి, వాళ్ళు పాపం ఓట్లు వేస్తారు అన్నమాట ఏదో చేస్తామని. నీ కింద ముగ్గురు కోఆర్డినేటర్లు మారారు, నీకు నీ వెనకాల చేయలేక ఒక్క చైర్మన్ అయినా నీ వెనకాల ఉన్నాడా? పాపం మిగతా వాళ్ళు ఎందుకు వస్తున్నారంటే పార్టీ అభిమానం మీద వస్తున్నారు, నీ మీద అభిమానం అనుకుంటున్నామేమో, పార్టీ మీద అభిమానం మీద వస్తున్నారు నీ ప్రెస్ మీట్కి. ఒకటే తెలుసుకో, మారు, ఆదిరెడ్డి కుటుంబం చూసి నేర్చుకో. ఇంకా నువ్వు ఇంకా నువ్వు ఇలాంటి నీచ రాజకీయాలు చేస్తే వాళ్ళు ఊరుకుంటారేమో కానీ మేము వెనకాల మేము అయితే ఇంకా ఊరుకునేది లేదని చెప్తున్నాం.
అది మీరు గతంలో
ఏవో కొళ్ళు
మొదటి దగ్గర నుంచి నాకు తెలుసు.
ఎంపీ కింద వచ్చి ఏవో కబుర్లు చెప్పాడు, కానీ రెండు నెలలు కూడా ఉండలేపాను కదా, రెండు మూడు నెలల్లో కూడా అతని దగ్గర ఉండలేపాను కదా, మారలేదు అతను అని. తను మారడు జీవితంలోనే, అందుకే కదా వెనక్కి వస్తాను. పార్టీ అధికారంలో ఉన్నాక రిజైన్ చేసి వచ్చాను, అతను బాధలు భరించలేక.
ఏమండి, ఎలుగుబంటి అంటే ఎవరండి?
ఎలుగుబంటి అంటే మీకు తెలియదు సార్, వాళ్ళ పేర్లు చెప్పలేం, ఏమో తెలియదు సార్. అది ఎలుగుబంటి అంటే మీకే తెలియదు. అంటే అంటే ఎలుగుబంటి అంటే మీకు తెలియాలి సార్. అంటే విశ్లేషణ కూడా ఆయన అనమాట. ఆయన ఏం చెప్ ఆయన ఏం చెప్తే ఆయన వింటూ ఉంటాడనమాట. అది మీకు అందరికి తెలుసు కదా అది.
సరే సరే, ఎంపీ గారు అన్ని ఖండించారు.
ఆయన
అతనితో ఎంత పని చేయించుకున్నాడు, అతనితో ఎన్ని ఫ్లెక్స్ వేయించుకున్నాడు, అతన్ని ఎలా బెదిరించాడు, రేపు ప్రెస్ రేపు చెప్తాడండి అతను ప్రెస్ మీట్ లో. మరి అతను ఎందుకు పక్కన పెట్టుకున్నాడండి ఆ రోజు?
ఆ, నిన్న మీరు అన్ని ఖండించారు కదా, మళ్ళీ
అంటే
అంటే ఆ విషయం రేపు ఆయన పెట్టేసారి పెడతారు కాబట్టి చెప్పలేదు సార్.
మర్చిపోయారు.
అంటే ఇతను వ్యాపారాల మీద ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేస్తాడు. ఎంపీ గారికి వ్యాపారాలు లేవు కదా, వ్యాపారస్తులు అందరి మీద ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేస్తూ ఉంటాడండి. అలా ఆ బ్లాక్మెయిల్ చేస్తూ అలాగ మాట్లాడతాడు అనమాట. కానీ నువ్వు చేసిన బ్లాక్మెయిల్ ఎవరో బెదరడు, చెదరడు. ఆదిరెడ్డి కుటుంబం వెనకాల ఉంటూనే ఉంటాం. అది
గవర్నమెంట్ హాస్పిటల్ ఆరోపించాడు ఎవరో గవర్నమెంట్ హాస్పిటల్
ఎస్ సార్, గవర్నమెంట్ హాస్పిటల్లో.
ఆ గవర్నమెంట్ హాస్పిటల్ కూడా ఎవరైతే ఆయన చెప్పిన కాంట్రాక్ట్.
హాస్పిటల్లో.